ఏం గౌసు అంత సప్ప కూర్చున్నావు?
మగ్గంలో పని జరగలేదన్నా.
అయ్యో నీ బాసుకులా, మంచి పని అయింది. ఆ, ఎక్కడ పోలే మళ్ళా?
నా ఏం డబ్బులు లేవన్నా నా దగ్గర.
అయ్యా నూరు గానికి ఫోన్ చేయలే నువ్వు?
లేదన్నా.
నూరు గాంధీ పోతే పుట్టినరోజు అయ్యా స్వామి.
అయ్యో అన్నా నా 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 ఫోన్ చేయన్నా, నా చేయన్నా, ఫోన్ చేయన్నా.
ఆయ్. హలో నూరు, పాపం గౌసు అడుగుతానయ్యా నిన్నే.
నూరు విషయం హ్యాపీ బర్త్డే రా, బాగున్నావా? ఇక్కడ గుట్టకాడున్నారే, రా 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 రా.
చెప్పురా.
నూరు హ్యాపీ బర్త్డే నూరు, బాగున్నావా?
Thank you. బాండా
నా మా నూరు అంటే నాకు పెద్ద
బాండా బాండానా?
Thanks అప్పా, బాగున్నావా?
పిచ్,
ఓ బాగున్నావప్పా,
బాండా.
నా మా నూరు పిచ్చి ప్రేమ అన్నా నేనంటే, అయ్యో అభిమానం నేనంటే.
కూర్చో.
ఈసారి బా ఈసారి ఎలక్షన్లో నిలబడితే నా ఓటు మా బావకే.
మాము మాము కదప్పా.
రే మా బావ బావా బావా నైంటీ మంది అన్న బావా, నీ బర్త్డే కదా బా.
అయ్యో ఉందిలే ఉంది ఉంది సర్లే. నైన్టీనే కదా అడిగిండేది, తెస్తాలే, పట్టుకొత్తా పోయి పోయిస్తా.
అవును బా, అవును బా, పో బా బా. నాకు నైన్టీనే సెలవమ్మా.
నాకు తెలుసులే పోయి, నేను తెస్తాలే, ఎంతకాలంటే అంత.
अभी मजा आएगा ना भिड़ो।
నేను చెప్పలేదన్నాడు పనికి మళ్ళీ నా కొడుకు తేలేడని.
లేకపోతే అందుకే పగపోయినా కానీ మళ్ళీ లెక్కలు లేదనుకో
రూపాయి ఖర్చు పెట్టన్నాడు. లోపల కూడా చూడు, ఇట్లా వాళ్ళు వేస్ట్ నా కొడుకు. వీళ్ళు ఎలక్షన్ నిలబడితే పడ్డా వీళ్ళ ఓటు కూడా అయింది నేను.
కావాల్సిందిలే. ఏటికైతే.
మీరు మారరు.